హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను మీ సంధ్య. సో ఈరోజైతే పాల మీగడతో నెయ్యి ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దానికోసం అయితే మనం ఎప్పుడు డైలీగా మరగబెట్టుకున్న పాలు ఉంటాయి కదండి, ఆ పాలు పైన మీగడ అయితే వస్తుంది కదా చల్లారిన తర్వాత, ఆ మీగడని అయితే మనం ఒక బాక్స్లో తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం మీగడ చేయడానికి ఒక పావుగంట అరగంట ముందు అయితే తీసి బయట పెట్టుకొని ఈ విధంగా ఆ మీగడని అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుంటే మొత్తం ఎన్నపూస అనేది చూసారా ఎంత బాగా వస్తుందో తెలుసా. వాటర్ కూడా మనం కూలింగ్ వాటర్ వేసుకోవాలండి, లేదంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. కూలింగ్ ఎక్కువ ఉండడం వల్ల మనకి వెన్నపూస అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మనం పూర్వకాలంలాగా కవ్వం పట్టుకొని చిలకాల్సిన అవసరం అయితే లేదు, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ అయితే. సో చూసారా వెన్నపూస అయితే చాలా బాగా వచ్చిందనమాట. సో ఈ విధంగా మనం వెన్నపూసను మిక్సీలో నుంచి తీసుకొని పక్కన వేరే గిన్నెలో వేసుకుంటాం కదండి, ఆ గిన్నెలో కూడా మనం కూలింగ్ వాటర్ వేసుకుంటే వెన్నపూస అనేది కొంచెం టైట్గా ముద్దలాగా బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే మనం వెన్నపూసను అయితే బాగా కడగాలండి. 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. చూసారా మనకు వాటర్ అనేది కొంచెం వైట్గా వస్తుంది చూసారా, అంటే అందులో ఇంకా కొంచెం పాల్లో మేగడ కాబట్టి ఆ పాలు కంటెంట్ ఉంటుందన్నమాట. అదైతే మనం రిమూవ్ చేసుకోవాలి. అందుకోసమని వెన్నపూసను అయితే ఈ విధంగా బాగా కడగాలన్నమాట. 2-3 సార్లు కడిగిన తర్వాత అయితే ప్యూర్ వెన్నపూస అయితే వస్తుందన్నమాట. సో చూసారు ఇలా కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా రిమూవ్ చేసేసుకొని చూసారు ఇలా పట్టుకుంటే మన వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఈ విధంగా వాటర్ రిమూవ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోసుకొని కొంచెం వెన్నపూసని కొంచెం పిసికి కడగాలన్నమాట. కొంచెం అటు ఇటు కలుపుతూ పిసుక్కొని కడగాలన్నమాట. సో చూసారా వెన్నపూస అయితే చాలా బాగా వచ్చిందనమాట. మనం ఎక్కువ శ్రమపడి మజ్జిగ చిలికి వెన్న తీసి ఎంత ప్రాసెస్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. మెయిన్ ఏంటంటే కూలింగ్ కావాలన్నమాట. కూలింగ్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. సో ఇలాగా క్లీన్ చేసినప్పుడు కూడా కొంచెం చల్లగా ఉన్న వాటర్ వేసుకోవాలండి. చూసారా నేను ఇంకొకసారి కడగడానికి అయితే వాటర్ వేస్తున్నానండి. వాటర్ కొంచెం తెల్లగా రావాలన్నమాట. మనకి ఫస్ట్ కడిగినప్పుడు కొంచెం తెల్లగా అంటే కొంచెం మజ్జిగ లేదంటే పాలు కలర్లో వచ్చింది కదండి, అలా కాకుండా ప్యూర్ వాటర్ రావాలన్నమాట. మనకు వాటర్ కలర్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చేంత వరకు మనం కొంచెం క్లీన్ చేసుకోవాలండి. వెన్నపూసను కూడా కడగాలన్నమాట. సో చూసారా ఇలా వచ్చిన వెన్నపూసను అయితే మనం ఈ విధంగా ముద్దలాగా చేసుకొని వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. సో చూసారా వెన్నపూస అయితే టైట్గా వచ్చిందండి, కొంచెం బాగా ముద్దలాగా గట్టిగా వచ్చిందనమాట. సో చూసారా ఫస్ట్ కడిగిన వాటర్కి తర్వాత కడిగిన వాటర్కి తేడా తెలుస్తుంది. సో అలా క్లీన్ చేసుకోవాలి.
సో ఇలా మొత్తం వాటర్ క్లీన్ చేసుకున్న తర్వాత అయితే, వాటర్ రిమూవ్ చేసుకున్న తర్వాత అయితే వెన్నపూస అయితే చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగుందో చూసారా వెన్న అనేది. ఇది ఆవు పాలతో చేసిన వెన్న అండి. సో అందుకని కొంచెం కలర్ ఎల్లో కలర్ కనిపిస్తుంది అనమాట. మన హోమ్ మేడ్ వెన్న అయితే డైరెక్ట్గా పిల్లలు కూడా తినొచ్చండి. సో చూసారా, ఈ విధంగా చూసే కలర్ కూడా మంచి ఎల్లో కలర్ వచ్చిందండి. స్వచ్ఛమైన ఆవు పాలు అనమాట. సో తర్వాత ఈ విధంగా మనం స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకుంటే వెన్నపూస కొంచెం కరిగి నెయ్యి అనేది తయారవుతుందనమాట. సో నెయ్యిని ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట కొన్నది ప్యూరిటీ ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి, అందులో ఏం మిక్స్ చేస్తారో మనకు ఐడియా ఉండదు కాబట్టి ఇలా మనం ఇంట్లోనే డైలీ పాలు అయితే అందరం ఇంట్లో యూజ్ చేసుకుంటాం కదండి. ఆ పాలు పైన వస్తున్న మేగడను మనం తీసి సైడ్ పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని 15 డేస్కి ఒకసారి చేసుకుంటే మనకి ఇంట్లో సరిపడిన నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ప్యూర్ నెయ్యి అనమాట. సో నెయ్యి తినడం వల్ల మన హెల్త్ కూడా మంచిది కాబట్టి సో ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా మరిగిన తర్వాత బబుల్స్ బబుల్స్ అయితే తగ్గిపోయిన తర్వాత మనకి నెయ్యి మరిగింది లేనిది తెలిసిపోతుందండి. తర్వాత ఈ విధంగా చల్లారి పెట్టుకోవాలన్నమాట. సో చల్లారి పెట్టుకున్న తర్వాత అయితే నెయ్యి మరిగిన తర్వాత అడుగున కొద్దిగా మనకి కొంచెం బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది చూసారా, అది మనకి వేస్టేజ్ అనమాట. అది మనకు అవసరం లేదు. సో దాన్ని అయితే మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ నెయ్యి కోసం యూస్ చేస్తున్న సీసాలోనే వేసుకుంటున్నానండి. సో ఈ విధంగా కొంచెం టైట్ కంటైనర్లో సీసాలో వేసుకుంటే మంచిదన్నమాట. నెయ్యి అనేది బాగా స్టోర్ అవుతుంది. సో చూసారా, మంచి కలర్ కూడా భలే వచ్చింది కదా. So please like and subscribe.